Hi friends, నేను మీ పవనిని. ఈరోజు చింతపండు పులిహోర ఎలా చేయాలో చూపించబోతున్నానండి. గుడిలో ప్రసాదంగా పెట్టే కమ్మని పులిహోర ఇంట్లోనే రెడీ చేసుకోవచ్చండి. టూ కేజెస్ రైస్ని మనం బాయిల్ చేసి పెట్టుకోవాలి ఫ్రెండ్స్. టూ కేజెస్ రైస్కి టూ హండ్రెడ్ గ్రామ్స్ చింతపండు అయితే మంచి సరిపోతుందండి. దీన్ని నానబెట్టుకున్న తర్వాతకి మిక్సీ జారి తీసుకొని దాంట్లోకి ఈ చింతపండుని యాడ్ చేసేసుకొని మంచి గ్రైండ్ చేసేసుకొని ఒక స్ట్రెయినర్ తీసుకొని దాంట్లోకి దీన్ని యాడ్ చేసుకొని టూ గ్లాసెస్ వాటర్ని యాడ్ చేసుకుంటూ మంచిగా మనం గుజ్జుని ప్రిపేర్ చేసుకోవాలండి. ఈ గుజ్జులోకి మనం ఫైవ్ టు సిక్స్ పచ్చిమిర్చిని యాడ్ చేసేసుకొని వన్ టేబుల్ స్పూన్ పసుపుని, వన్ టేబుల్ స్పూన్ సాల్ట్ని యాడ్ చేసేసుకొని మంచి మరిగించుకోవాలి ఫ్రెండ్స్. ఇది మరిగేలోపు మనం దీంట్లోకి కావాల్సిన పదార్థాలని మనం ఫ్రై చేసుకుందాం ఫ్రెండ్స్. స్టవ్ పై ప్యాన్ పెట్టుకుని టూ టేబుల్ స్పూన్స్ మెంతులని, టూ టేబుల్ స్పూన్స్ మిరియాలని, టూ టేబుల్ స్పూన్స్ ధనియాలని, అదేవిధంగా వన్ టేబుల్ స్పూన్ ఆవాలని, టూ టేబుల్ స్పూన్స్ జీలకర్రని, ఫైవ్ టు సెవెన్ దాకా నేను ఇక్కడ ఎండుమిర్చిని యాడ్ చేస్తున్నానండి. కొంచెం స్పైసీ ఉన్నాయి మిర్చి, అందుకే నేను ఫైవ్ టు సెవెన్ యాడ్ చేస్తున్నాను. త్రీ టేబుల్ స్పూన్స్ నువ్వులను యాడ్ చేసుకొని మంచిగా ఫ్రై చేసేసుకొని మిక్సీ జార్లోకి యాడ్ చేసుకోవాలి ఫ్రెండ్స్. ఇక్కడ మనకు చింతపండు మరుగుతున్నప్పుడు బెల్లం వేయడం వల్ల టేస్ట్ అనేది చాలా బాగా వస్తుంది. దాంట్లో యాడ్ చేసేసాను. ఇక్కడ మనం పోపు చేసుకుందాం. పావు కేజీ ఆయిల్ని యాడ్ చేసేసుకొని దీంట్లోకి వన్ కప్పు మినపప్పుని, వన్ కప్పు శనగపప్పుని, అదేవిధంగా వన్ కప్పు పల్లీలను కూడా యాడ్ చేసేసుకొని మంచి ఫ్రై చేసుకోవాలి ఫ్రెండ్స్. చింతపండు పులిహోరలోకి పప్పులు ఎక్కువ ఉంటేనే బాగుంటుందండి, అందుకే నేను కొంచెం ఎక్కువగా వేసాను. ఇవన్నీ బాగా ఫ్రై అయిపోయిన తర్వాతకి దీంట్లోకి వన్ టేబుల్ స్పూన్ ఆవాలని, వన్ టేబుల్ స్పూన్ జీలకర్రని యాడ్ చేసేసుకొని ఫ్రై చేసుకోవాలండి. దీంట్లోకి ఒక టెన్ పచ్చిమిర్చిని, టెన్ ఎండుమిర్చిని యాడ్ చేసేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలి ఫ్రెండ్స్. ఇవి బాగా ఫ్రై అయిపోయిన తర్వాతకి దీంట్లోకి కొంచెం అంతా కరివేపాకుని కూడా యాడ్ చేసేసుకొని మంచిగా కలుపుకోవాలి ఫ్రెండ్స్. ఇవన్నీ బాగా ఈవెన్గా ఫ్రై అయిపోయిన తర్వాతకి దీంట్లోకి మనం కొంచెం ఇంగువని యాడ్ చేసుకోవడం వల్ల టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. వన్ టేబుల్ స్పూన్ ఇంగువని యాడ్ చేసేసుకొని మంచిగా కలుపుకొని దీంట్లోకి కొంచెం పసుపుని కూడా యాడ్ చేస్తున్నానండి నేను. పసుపుని కూడా యాడ్ చేసేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలి ఫ్రెండ్స్. చింతపండు పులిహోర ఎప్పుడు చేసినా ఇదే కొలతలతో చేయండి, చాలా బాగా వస్తుందండి. మనకు ముందుగా మనం ప్రిపేర్ చేసుకున్న పులుసు ఉంది కదా, ఇది మనకి వన్ గ్లాస్ అయింది చూడండి, చిక్కబడింది. ఈ కన్సిస్టెన్సీలో ఉంటే సరిపోతుందండి. మనం స్టవ్ ఆఫ్ చేసేసుకొని ముందుగా మనం బాయిల్ చేసి పెట్టుకున్న రైస్ ఉంది కదా, అది తీసేసుకొని మంచి సల్లారి పెట్టుకొని దాంట్లోకి మనం ధనియాలు, మిరియాలు, మెంతులు, జీలకర్ర, ఆవాలు, నువ్వులు, ఎండుమిర్చి వేసి మనం పేస్ట్ చేసాం కదా, ఆ పేస్ట్ని మంచిగా అప్లై చేసేసుకోవాలి ఫ్రెండ్స్. చేసుకున్న తర్వాతకి ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న చింతపండు గుజ్జుని కూడా దీంట్లో యాడ్ చేసేసుకొని మంచి ఈవెన్గా కలిసేలాగా మొత్తం రైస్కి పట్టించేసేయాలండి. ఇలా పట్టించడం వల్ల పులుపు అనేది మంచిగా రైస్కి వస్తుందండి. ఇక్కడ నేను టూ టేబుల్ స్పూన్ సాల్ట్ని యాడ్ చేస్తున్నాను. యాడ్ చేసి మంచిగా కలుపుకున్న తర్వాతకి ముందుగా మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న పోపు ఉంది కదా, లాస్ట్కి ఫైనల్గా ఆ పోపుని యాడ్ చేసేసుకొని మంచిగా కలుపుకోవాలి ఫ్రెండ్స్. ఇక్కడ నేను చూపిస్తున్నాను ఈ విధంగా రైస్ విరిగిపోకుండా మెల్లగా స్పూన్తో అటు ఇటు మంచిగా కలుపుకుంటే మనకి సరిపోతుందండి. ఎన్ని కేజీల పులిహోరనైనా ఇది
కొలతలతో.
అంటే చాలా బాగా వస్తుందండి. నేను చేశానండి, చాలా బాగుందని అందరు తినేసారు. Thank you for watching video. Please like, share, comments friends.